హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. తెలంగాణలోని గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులకి ఒక గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మరి కొంతమందికి ఉపయోగపడుతుందని ఈ వార్త చేస్తున్నా. మరి వీడియో మొత్తం చూడండి. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కంపల్సరీ చేయండి. మరి వార్త ఏమంటే, మన రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఉన్న స్వామి రామానంద తీర్థ రూరల్ ఇన్స్టిట్యూట్ వారు మరి గ్రామీణ ప్రాంతంలో ఉన్న నిరుద్యోగ యువతి యువకులు ఎవరైతే టెన్త్, ఇంటర్, డిగ్రీ పాస్ అయ్యి ఏ ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నారో వాళ్ళ కోసం అయితే మరి ఫ్రీగా కోర్సులు నేర్పించి, ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తారని ఆ సంస్థ ఎండి అయితే చెప్తున్నారనమాట. దీనికి సంబంధించి డిగ్రీ డిగ్రీలో బీకామ్ పాస్ అయిన వారికి మరి అకౌంట్స్ అసిస్టెంట్ టాలీలో ఫ్రీగా మూడు నెలలు మూడున్నర నెలల పాటు ట్రైనింగ్ ఇస్తారు. అట్లనే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారికి కంప్యూటర్ హార్డ్వేర్ లో ట్రైనింగ్ ఇస్తారనమాట, మూడున్నర నెలలు వీళ్ళకి కూడా. అట్లనే టెన్త్ పాస్ అయిన వారికి మరి solar system installation and service, అట్లనే bikes two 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 wheeler bike servicing లో కోర్సు కోర్సులో మరి ట్రైనింగ్ ఇచ్చి మూడు వీళ్ళకి కూడా మూడున్నర నెలల పాటు ట్రైనింగ్ ఇస్తారు. మరి అట్లనే ఉద్యోగ అవకాశాలు కూడా కల్పిస్తారనమాట, కల్పిస్తారని వాళ్ళైతే చెప్తున్నారు. మరి వీళ్ళకైతే మరి హాస్టల్, మరి భోజన వసతి, ఫుడ్ అన్ని కూడా భోజన వసతి మరి కల్పిస్తారు ఫ్రీగానే. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఆసక్తి గలవారు, ఇంట్రెస్ట్ అర్హత ఆసక్తి గలవారు మరి దరఖాస్తులు చేసుకోవచ్చని అధికారులు అయితే సూచిస్తున్నారు అనమాట. దీనికి వయసు అయితే ఎయిటీన్ టు థర్టీ ఇయర్స్, పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల లోపల గలవారే చేసుకోవాలి. గ్రామీణ ప్రాంతంలో అయి గ్రామీణ ప్రాంతంలోని వాళ్ళే ఉండాలి. అట్లనే మరి వాళ్ళకి సంబంధించిన ఒరిజినల్ సర్టిఫికెట్స్, వాటి జిరాక్స్లు, మరి ఆధార్ కార్డ్, రేషన్ కార్డు, మరి పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ తో పాటు మరి అడ్రస్ ఏదైతే ఉందో స్వామి రామానంద తీర్థ ఇన్స్టిట్యూట్, మరి భూదాన్ పోచంపల్లి జిల్లా మండలం అనమాట. ఇది యాదాద్రి భువనగిరి జిల్లా మరి జలాల్పూర్ గ్రామంలో ఉందన్నమాట. అక్కడికి రమ్మని ఈ వీటి సర్టిఫికెట్స్ తో పాటు అక్కడికి వచ్చి అక్కడ రమ్మని అయితే చెప్తున్నారు వీళ్ళు. మరి దీంతో పాటు ఫోన్ నంబర్లు కూడా ఇచ్చినారు కదా, ఫోన్ నెంబర్ ఇంకేమైనా డీటెయిల్స్ కోసం ఆ ఫోన్ నెంబర్లు సంప్రదించాలని వాళ్ళైతే చెప్తున్నారు. ఇదైతే కొంతమందికి ఉపయోగపడుతుందని చేస్తున్న వార్త. మరి ప్లీజ్ సద్వినియోగం చేసుకోండి. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మొత్తం చూసిన వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you. మరి మరో మంచి వీడియోతో మళ్ళీ వస్తాను. Thank you.